Friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చూసారు కదా, ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా ఉండే స్నాక్స్ అయితే పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేలాగా చేశాను అనమాట. చూసారు కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది. మరి ఎలా చేశాను ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీరు కూడా అర్థమవుతుంది. చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. సో ఎలా చేశాను అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి.
ఇలా పిల్లలకి చికెన్ ఉన్నప్పుడు ఒక్కసారి ఇలా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు వాళ్ళైతే మటుకు. ఇప్పుడైతే మనం ముందుగా అయితే గోధుమ పిండి మైదా పిండి అయితే నానబెట్టుకుందామండి. మీరు ఎంత చేయాలనుకుంటున్నారో అప్పుడు మీకు తెలుస్తుంది కదా, అంత సరిపడినంత పిండి అయితే నానబెట్టేసుకోవాలి. ఇలా ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా అయితే ట్రై చేసి ఇవ్వండి. సమోసాల కన్నా ఈజీ అనమాట ఈ రెసిపీ వచ్చేసి. స్నాక్స్ లాగా అలా ఇవ్వచ్చు పిల్లలకి. ఇప్పుడు ఇక్కడైతే ఇందులోకి కొంచెం సాల్ట్, కొంచెం నూనె అయితే వేసుకొని నానబెట్టేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, అలాగే కొంచెం నూనె, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మన చపాతీ పిండి ఎలా నానబెట్టుకుంటామో అలా అయితే నానబెట్టేసుకోవాలన్నమాట. ఈ పిండిని వచ్చేసి చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, పెద్దలు, నాన్ వెజ్ ఇష్ట ఇష్టపడే వాళ్ళు ఎవరైనా కానీ ఇంకా ఇది మటుకు మరీ మరీ చేసుకొని తింటారనమాట. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ నానబెట్టేసుకోవాలి పిండి మొత్తము. చూసారు కదా, ఇలా అయితే తడిపేసుకోవాలన్నమాట. మళ్ళీ కొంచెం పైన ఆయిల్ అయితే వేసేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని అయితే కొద్దిసేపు అయితే పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. ఇది అయితే పక్కకు పెట్టేద్దాం, ప్లేట్ పెట్టేసి. ఇక్కడ వచ్చేసి చూసారా, చికెన్ అయితే తీసుకున్నాను నేను, కొంచెం తీసుకున్నాను. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ చికెన్ వచ్చేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేయాలి. మన కీమాకి ఎలా కట్ చేసుకుంటామో అలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్నగా అయితే కట్ చేద్దాం. ఇప్పుడు చూసారు కదా, ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇట్లా చిన్నగా ఉండాలి, మన కీమాకి ఎలా కొట్టించుకుంటామో అలా అయితే ఉండాలన్నమాట. నేను ఇది అయితే తీసుకున్నాను, ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నాను, ఉల్లిగడ్డలు కూడా కట్ చేసేసుకున్నా ఒకటి. ఇప్పుడు నెక్స్ట్ అయితే కడాయి పెట్టేసుకుందాము. గ్యాస్ అయితే ఆన్ చేసేసుకుందాం. ఆన్ చేసుకొని ఇది వేడెక్కాక, ఇంకా ఇదైతే వేడెక్కింది కదా, ఇప్పుడైతే సరిపడినంత ఆయిల్ అయితే వేసుకుందాము. మీ ఆయిల్ కూడా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కాక మనమైతే ఆనియన్స్ వేసుకుందాము. ఇలా ఉల్లిగడ్డ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి.
ఉల్లిగడ్డ వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇలా ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. కొంచెం కరివేపాకు, ఇలా కొద్దిసేపు కొంచెం వచ్చేసి పచ్చివాసన పోవాలన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా కీమా లాగా, ఆ చికెన్ అయితే వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకోవాలి. చికెన్ తినని పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా అయితే తినేస్తారనమాట. ఈవినింగ్ స్నాక్స్ అలా చేసి ఇవ్వచ్చు. కొంచెం పసుపు, మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని కలిపేసుకుందాం. ఇది కూడా బాగా కలిసేలాగా ఇలా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకుందాము. ముక్క వచ్చేసి మనకు ఉడకాలి కాబట్టి ఇలాగే వాటర్లోనే ఉడికిపోతూ ఉంది, అప్పుడప్పుడు కలుపుకోవాలి. కొద్దిసేపు అయితే మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. ముక్క వచ్చేసి మనం చిన్నగా కట్ చేసినాం కాబట్టి తొందరగా ఉడుకుతుంది. కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడైతే చూద్దాం ఒకసారి. చూసారు కదా, వాటర్ అయితే వచ్చేసాయి. ఇలా వాటర్లోనే మగ్గిపోతా మగ్గిపోతుంది అనమాట. చుక్క వాటర్ కూడా వేసుకోవాల్సిన పని లేదు. ఇలా కొంచెం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేద్దాము, టేస్ట్ బాగుంటుంది అక్కడక్కడ తగులుతూ. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందాం. మరి కొద్దిసేపు మగ్గించుకుందాము, వాటర్ అంతా పోవాలి. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇప్పుడైతే మూత అయితే తీసేద్దాము. చూసారు కదా, వాటర్ అంతా కూడా ఇంకిపోయాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలండి, లేదంటే కొంచెం ఎర్రగా అలా అవుతాయి అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మన స్పైసీకి తగ్గట్టు మనం కారం అయితే వేసుకోవాలి. ఇంకా ఆల్రెడీ ఉప్పు అయితే వేసాం కదా, కారం వేసేసుకొని కలిపేసుకుందాము. ఇలా కారం వేసుకొని కలిపేసుకోవాలి. ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా కూడా వేసేసుకోవాలి. వేసుకొని కలిపేసుకుందాం దీన్ని బాగా. ఇలా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొంచెం గరం మసాలా, కొంచెం గరం మసాలా కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఈ మసాలాలు కూడా కొంచెం బాగా ఫ్రై కావాలన్నమాట, బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే ఇంకా అడుగు అంటిపోతుంది. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఆఫ్ చేసేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర, హాఫ్ నిమ్మ చెక్క నిమ్మకాయ చెక్క వేసుకుందాము. ఈ నిమ్మకాయ మటుకు ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, అలాగే నిమ్మకాయ, ఇలా రసం అయితే పిండేసుకుందాము. పిండేసుకొని కలిపేసుకోవడమే. ఇంకా ఇప్పుడు మనం తడిపి పెట్టుకున్నాం కదా ముందుగా మైదా పిండిని అయితే ఇలా చేత్తో కలిపేసుకొని ఇలా చిన్న చిన్న ఉంటల్లా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని మీకు ఎన్ని అయితే అన్ని తీసుకోవాలి. కొంచెం కొంచెం ఇలా ఇలా తిక్కేసుకొని రౌండ్గా చేసేసుకొని ఇలా చేత్తో ఒకసారి ప్రెస్ చేసుకొని ఇలా అయితే చేసేసుకోవాలి. మీకు ఎన్ని అయితే అన్ని అయితే చేసేసుకోండి. వీటన్నిటిని పతలాగా మన చ ఇట్లా పొడి పిండి వేసుకొని మన చపాతీ పిండి ఎలా అయితే తిక్కుంటామో అలా తిక్కేసుకోవాలి. ఒకసారి ఎప్పుడు ఇలా సమోసాలు చేయమంటారు, ఎప్పుడు చికెన్తో మామూలు కర్రీ కాకుండా ఒకసారి ఇలా చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారనమాట. ఇలా వెరైటీగా చేసిస్తే పిల్లలు కూడా ఇష్టంగా అయితే తినేస్తారు. ఇలా రౌండ్ అయితే తిక్కేసుకోవాలి. ఇలాగే అన్నీ కూడా తిక్కేసుకుందాం. ఇంకా ఇలా అయితే అన్నీ తిక్కేసుకున్నాం చూడండి. నాకు ఐదు అయినాయి అనమాట. ఐదు అయితే తిక్కేసుకున్నాను. ఇప్పుడు పెన్నం పైన కొంచెం ఊరికే లే లైట్గా కాల్చి కాల్చుకోక కాల్చుకోవాలన్నమాట. వీటిని వచ్చేసి అన్నిటిని పెన్నం వేడెక్కిన తర్వాత లైట్గా కాల్చుకోవాలి. ఇలా పెన్నం పైన ఊరికే లైట్గా ఒకసారి ఇలా రెండు సైడ్లా కాల్చేసుకోవాలి. ఇలా ఊరికే జస్ట్ అలా కాల్చుకోవాలన్నమాట. ఊరికే కాల్చి కాలక మన మరీ మన చపాతీలు కాలినట్టు కాల్చినట్టు కాల్చుకోకూడదు. ఇంకా ఇప్పుడైతే తీసేసుకుందాం. ఇలా ఉండాలి చూడండి. ఇలాగే అన్నీ కాల్చేసుకోవాలి. ఇంక ఇదైతే లాస్ట్ అనమాట. అన్నీ కూడా ఇలాగే సేమ్ కాల్చేసుకోవాలి చూడండి. ఇలా ఉండాలన్నమాట అన్నీ. ఊరికే మనకి ఖాళీ కాలక ఆయిల్ లేకుండానే కాల్చుకోవాలి చూడండి రెండు సైడ్లా కూడా. ఇప్పుడు ఇట్లా పెట్టేసుకొని మనకు మనం ఏ షేప్ చేయాలనుకుంటున్నామో అలా ఇలా అయితే కట్ చేసేసుకుందాం. ఇలా మనకి నచ్చిన షేప్, నచ్చిన షేప్ ఏం కాదు, ఇలా కట్ చేసుకోవాలి. లెవెల్గా ఉంటాయి. ఇలా కట్ చేసుకుంటే అన్నీ లెవెల్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మనం ఆయిల్లో వేసుకొని కాల్చుకోవచ్చు, మరి వేస్ట్ ఏం కాదు. ఇవన్నీ ఆయిల్లో వేసుకొని మనకి క్రిస్ప్ పిల్లలకి ఇవ్వచ్చు అనమాట. వేసి ఇలా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మైదా. ఇప్పుడు కొంచెం మైదా అయితే తీసుకొని ఇలా కొంచెం వాటర్ వేసుకొని తడుపుకోవాలి మనకు సైడ్లకు అతికించుకోవడానికి. ఇలా కలిపేసుకొని ఇలా ఉండాలి చూడండి. ఇలా అయితే కలిపేసుకున్న తర్వాత పెట్టుకున్నాం కదా, ఒకటైతే తీసేసుకుందాము కదా. ఇది కీమాలాగా దాంట్లో ఇట్లా మధ్యలోకి అయితే పెట్టేసుకోవాలి అంతా కూడాను. ఇలా మీకు ఎంతైతే పడుతుందో ఎంత సరిపోతే అంతైతే పెట్టేసుకోండి. ఇట్లకి ఇలా అనుకోవాలి ఇదంతా కూడాను చుట్టూ అనేసుకోవాలి ఇలాగా.
ఇలా ఫోల్డ్ అయితే చేసేసుకోవాలి చూడండి, ఇలా మధ్యలోకి. మరి ఇది వచ్చేసి ఇలా చేసేసుకొని ఇలా అయితే అతికించుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఇలా ప్రెస్ చేసుకుంటే అతుక్కుంటుంది. ఇలా ఇలాగే అన్నీ కూడా చేసేసుకోవాలి. ఇక్కడైతే చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ ఆయిల్ కూడా వేడి పెట్టేశాను, వేడెక్కుతుంది ఆయిల్ అయితే. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడెక్కింది చూడండి. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకొని ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. మనకి ఎన్ని అయితే పడతాయో అన్ని వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, ఇదంతా హైలో పెట్టుకోకూడదు. సిమ్లో పెట్టుకొని నిదానంగా ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. సైడ్లో బాగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మరి సైడ్లకి బాగా గట్టిగా ఒత్తుకోండి, మరి పగిలిపోయి మనకు బయటకు వచ్చేస్తుంది దాంట్లో పెట్టుకున్నదంతా. అందుకోసం బాగా సైడ్లకు వచ్చేసి బాగా ఒత్తుకోవాలి. ఇలా కాలిన తర్వాత ఇంకా తీసి అయితే ప్లేట్లోకి వేసుకుందాము. ఇదో ఈ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. మనం సమోసాలు ఏ కలర్ అయితే వస్తాయో అలా వేయించుకోవాలన్నమాట. ఇట్లా ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. చాలా బాగుంటాయి, ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటాయి. మిగతావి కూడా సేమ్ ఇంకా ఇలానే వేసేసుకుందాము. సైడ్లకు మటుకు బాగా ఒత్తుకోండి. ఇంకా ఇలాగే అన్నీ కూడా వేయించేసుకోవాలి. మీరు ఎన్ని అయితే చేసుకుంటారో అన్నీ ఇలాగే వేయించుకోవాలి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఒకసారి ఇలా కొత్తగా పిల్లలకి ఇలా ట్రై చేసి ఇవ్వండి చికెన్తో, చాలా బాగుంటాయి. క్రిస్పీగా లోపల ఇలా చూసారు కదా ఎంత బాగుందో, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. టేస్ట్ అయితే చూద్దాం. చాలా అంటే చాలా బాగుంది, వేడిగా ఉందన్నమాట, సూపర్ ఉంది టేస్ట్ మటుకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా మటుకు చూడండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. Thanks for watching, bye.